హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నానండి. నేనైతే గల్ఫ్లో ఉన్నాను కదండి. మీరందరూ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇది చికెన్ కర్రీ అండి. గల్ఫ్లో చికెన్ ఏ విధంగా స్టోర్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇక్కడ వీళ్ళకి చేసిన కర్రీ అయితే మనం అస్సలు తినలేమండి. అందుకే నేను కొంచెము పక్కనైతే వండుకున్నాను. మనం పని అంతా చేసి మన ఆరోగ్యాన్ని సరిగా చూసుకోకపోతే మనం అసలు పని చేయలేం కదండి. అందుకే నాకు తినడానికైతే నేను కొంచెం కర్రీని పక్కన వండుకున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నా ఛానల్ ఇంకా సక్సెస్ కాలేదండి. ప్లీజ్ అండి, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇలాగా బాక్సులలో తెచ్చుకుంటారండి కోళ్ళను. 2 బాక్సులు తెచ్చారండి. ఇలా ఒక బాక్స్కి వచ్చి 10 కోళ్ళు ఉంటాయండి. వీళ్ళు నేనున్న ఇంట్లో వాళ్ళు 20 కోళ్ళను అయితే తెచ్చారు. ఈ విధంగా ఉంటాయండి. ఒక్కొక్క బాక్సులో 10 కోళ్ళు ఉంటాయి. ఈ విధంగా ఉన్న వాటిని నేను 2 కవర్లలో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. వీటిని రోజు 2 కోళ్ళు చొప్పున వీళ్ళకు వండి పెట్టాలి. రోజు 2 కోళ్ళు అండి. మధ్యలో చేపలు, మటన్ కూడా ఉంటాయి. అది చేప అండి, పెద్ద చేప. ఇదిగోనండి, నేను 2 కోళ్ళను అయితే తెచ్చి వాటర్లో అయితే వేసానండి. అంతా గట్టిగా గడ్డ కట్టేసి ఉంటుందండి. ఈ విధంగా 1 అవర్ ఆర్ 1 లేదా 2 గంటల పాటు ఈ విధంగా వాటర్లో వేసి పెడితే మనకు కొంచెం లూజ్ అవుతుంది. కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. కోడి కడుపులో అయితే ఏమి ఉండదండి, అంతా క్లీన్ చేసిస్తారు. మనం కట్ చేసుకోవటమే. ఈ 2 కోళ్ళను వేసి ఈరోజు అయితే వీళ్ళకు మచ్చిపూస అన్నం చేస్తున్నానండి. అది ఏ విధంగా చేస్తాననేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను షేర్ చేయలేకపోయానండి, ఇంట్లో వాళ్ళు ఉన్నారు, అందుకే నేను వీడియో తీసుకోలేదండి. నేను కొత్తగా వచ్చాను కదండి, వాళ్ళ ముందు వీడియో తీయాలంటే నాకు చాలా భయం వేస్తుందండి. అందుకే నేను వాళ్ళు చూడకుండా అయితే వీడియోలు తీసుకుంటాను. ఈ విధంగా 2 కోళ్ళను చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నంలో వేసి వండుతున్నానండి. 2 టమోటా పేస్టులు అయితే వేస్తాము, అందుకే రెడ్గా ఉందండి అన్నము.
ఈ అన్నం అయితే నాకు అసలు తినాలనిపించదండి. వైట్ రైస్ అయితేనే నాకు తినాలనిపించేది. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఓకేనండి, నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much అండి. నా ఛానల్ని మీరందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ గల్ఫ్లో నాకు వీలైన